దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ బీజేపీ పార్టీల నుండి బీఆర్ఎస్ పార్టీలకు చేరికలు. కౌకుంట్ల మండలం అప్పంపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీకి చెందిన ఉప సర్పంచ్ శివరాజ్ తో పాటు కృష్ణారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, శ్రీను, చిత్తనూరు నాగిరెడ్డి, గురుకొండ మోహన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, శ్రీను, అంజితో పాటు బీజేపీ పార్టీకి చెందిన లక్ష్మారెడ్డి, సాలే శ్రీనివాసులు, భాస్కర్ రెడ్డి, గొల్ల బాలకృష్ణ, సాకలి సురేష్, నరసింహులతో పాటు పలువురు కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు చెందిన కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది.
వీళ్ళందరూ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కె లక్ష్మారెడ్డి,
లక్ష్మారెడ్డి,
సాలె శ్రీనివాస్,
బీజేపీ,
కె భాస్కర్ రెడ్డి,
భాస్కర్ దా,
గొల్ల బాలకృష్ణ, సాకలి సురేష్, సాలె నరసింహులు,
దా,
లక్ష్మణ్ గౌడ్, కుర్వ వీరన్న,
వెంకటరెడ్డి
వెంకటరెడ్డి,
దా, మయూర్ కాంగ్రెస్,
భాస్కర్,
గొల్ల లక్ష్మణ,
గొల్ల లక్ష్మణ్, మాదాల ఆంజనేయులు. పార్టీ నుంచి చేరికలు జరుగుతున్నాయి. గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వం నచ్చి ఈరోజు పెద్ద మొత్తంలో ఈరోజు వాళ్ళందరినీ కూడా పార్టీలకు ఆహ్వానిస్తున్నాం. వాళ్ళందరూ కూడా పార్టీలకు వస్తున్నందుకు ప్రత్యేకంగా దేవరకద్ర కౌకుంట్ల మండల కమిటీ తరఫున వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముందుగా శివరాజ్ ఉప సర్పంచ్ గారిని ఆలనగర్ సమక్షంలో కలువేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కల్పాలి కృష్ణారెడ్డి సెకండ్, కల్పాలి చంద్రశేఖర్ రెడ్డి, కుక్కల శ్రీనివాసులు,
కొత్త వాళ్ళంతా ఇట్లే, పాత వాళ్ళంతా జరగాలి.
చిత్తనూరు నాగిరెడ్డి,
మళ్ళా అందరు కంబైన్ జాయిన్ అయిన వాళ్ళతో ఒక మీటింగ్ ఫోటో. చిత్తనూరు ఎందుకే పేరు అట్లా వచ్చింది?
కాంగ్రెస్ లీడర్
గూరకొండ మోహన్ రెడ్డి,
వీళ్ళిద్దరు ఒకదాన్ని పెట్టినాడు ఇట్లా ఇట్లా ఇట్లా.
గూరకొండ రవీందర్ రెడ్డి,
ఇక్కడ ఇట్లా రా.
కల్పాలి గోపాల్ రెడ్డి,
భాస్కర్ ఇట్లా.
కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి ఇలా నాయన కాంగ్రెస్ ఇరా ఇక్కడ ఇట్లా కనపడాలి మీరు.
తిరుమలాపూర్ శ్రీను,
ఇట్లా రండి, తిరగండి. సీను ఇక్కడ ముందరగా ఏ కనపడాలి మీరు. పాత వాళ్ళు అందరూ మళ్ళా దిగులు పాత.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఆలన్న నాయకత్వం, ఆలన్న నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం.
Thank you. ఇంత రాత్రి ఇంతమంది వచ్చారు.
అందరూ నా మాట మన్నించి పార్టీలోకి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా.
పేరు పేరున ఇంకొక విషయం చెప్తున్నా, ఇలా ఎవరైతే జాయిన్ అయ్యిండ్రో పాతోళ్ళు అందరూ కలుపుకొని పోవాలి. ఒకసారి పార్టీలో జాయిన్ అయిన తర్వాత మళ్ళా కొత్త పాత అనేది ఉండకండి. అందరూ మనం ఒక కుటుంబం, మన దగ్గర కలిసినాము అంటే అందరం ఒక కుటుంబం. మీరు అందరు కష్టపడాలి. మనోరన్నను అన్ని వార్డు మెంబర్లు 100కు 100% గెలుచుకొని రండి. ఏ ఇబ్బంది ఉన్నా నా దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. ఎవరో పర్మిషన్ ఉండాలి, పర్మిషన్ ఉంటేనే అన్న దగ్గరకు పోవాలనేది ఎప్పుడు లేదు నా దగ్గర. ఈ 15 ఏళ్ళ మీరు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా నా దగ్గరికి రండి. ఎప్పుడైనా మాట్లాడాలనుకున్నా నా మెసేజ్ పెట్టండి. కానీ సిన్సియర్ గా కష్టపడండి, 100% గెలిపించుకొని రండి. ఓకేనా? రైట్, thank you అందరికీ. మాట కూడా బండి ఎక్కువ.